సూర్యాపేట మండలం బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శైలజను తొలగించకుండా అధికారులు తమను పట్టించుకోవడం లేదంటూ కళాశాల ఎదుట ఆందోళన చేపట్టారు విద్యార్థులు. ప్రిన్సిపల్ రూమ్లో మద్యం బాటిళ్లు లభ్యమయ్యాయని తెలిపారు విద్యార్థినులు. ప్రిన్సిపల్ కళాశాలలో మద్యం సేవిస్తూ తమను వేధిస్తున్నారంటూ ఆరోపించారు. కేర్ టేకర్ సౌమిత్రిపై విద్యార్థినులు ఆరోపణలు చేయడంతో కళాశాలలో ఫ్యాన్కు ఉరేసుకుని ఆత్మహత్యాయత్నం చేసుకున్నదని సిబ్బంది అడ్డుకున్నారని తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ శైలజను వెంటనే విధుల నుంచి తొలగించి మరో ప్రిన్సిపల్ నియమించాలంటూ డిమాండ్ చేశారు. కళాశాల ఎదుట ఆందోళనకు దిగారు విద్యార్థినులు.
బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, మిస్బిహేవ్ చేస్తున్నారు మేడం, తిడుతున్నారు చిన్నదానికి. మేము బాగా మెంటల్ స్ట్రెస్ ఉన్నాం మేడం. మాకు ఇమీడియట్ సస్పెన్షన్ కావాలి మేడం.
ఇక్కడ జరిగే ప్రతి ఇంచు ఇంచు అక్కడ తెలుస్తుంది మేడం. మేడంకి మాకు మేడమ్స్ అందరి కాల్ లిస్ట్లో చెక్ చేయాలి మేడం. ఏ మేడం చెప్తారు, ఏం ఎట్లా తెలుస్తుంది?
క్యాంపస్కి ఉండాల్సిన హెడ్డే కరెక్ట్ ఉండకోకుండా మా మేడమే ఆల్కహాల్ తీసుకొచ్చి డ్రింక్ చేస్తున్నారు. మేము నార్మల్ జస్ట్ థమ్స్అప్ తెచ్చుకుంటేనే ఇదేమైనా నీ ఇల్లా అన్నట్టు బిహేవ్ చేస్తామని మాట్లాడతారు. మరి ఇదేమైనా అంటే మా మేడంకి ఏమైనా రాసి ఇచ్చారా సార్? ఆమె ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్, మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు? సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు. అసలు 5th class నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైంలో ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్సే కదా సార్ ఆ బాధ. మా పేరెంట్స్తో కూడా కరెక్ట్గా మాట్లాడతారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు అంటున్నారు కదా, మీరు ఆల్కహాల్ ఏమన్నా సీసాలు తీసుకోవటం కానీ ఏమన్నా సమస్య
జరిగింది సార్ నైట్.
ఉన్నాయి సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ మా దగ్గర.
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్. మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల.
దొరికినాయి సార్, ఉన్నాయి సార్,
మేము
ఆ రూమ్ కూడా సీల్
లోపల ఉన్నాయి సార్.
ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం. దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే నిన్న నైట్
ఎన్నడు
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
సార్. మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తంలో ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము.
ఇంకోటి కూడా
అసలు
నెక్స్ట్ ఏం
ఏమన్నారంటే ఇంతకుముందు.
కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్.
నేనే సార్ చెప్పింది,
అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి 5 days 6 days 1 week వరకు ఉన్నారు సార్.
1 వీక్ అట్లా ఉంటుంది.
అట్లా ఎట్లుంటారు సార్? అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని సార్.
బయటికి రావద్దనే సార్.
సరే సార్, 3 years 4 years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయి హాస్టల్ ఇది, అట్లా ఎట్లా?